ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమా సుకుమార్ డైరెక్షన్లో చేస్తున్నారు. ఈ సినిమా కోసం మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్, అదేనండి డిఎస్పీ గారిని అయితే కన్సల్ట్ చేశారు. ఈ సినిమా అంటే పుష్ప 1కి కూడా ఈయనని కొట్టాడు. సో అక్కడ మాత్రం సినిమా సాంగ్స్ మాత్రం వేరే లెవెల్ మైల్ స్టోన్స్గా నిలిచిపోయాయి. సో అందుకని చెప్పేసి పుష్ప 1 సాంగ్స్ భారీ హిట్ అయ్యాయి కాబట్టి పుష్ప 2కు సంబంధించి చాలా వరకు అయితే డిఎస్పీ గారిని కంటిన్యూ చేసేసారు. సో మొత్తానికి అయితే రీసెంట్గా ఏమైందో తెలియదు కానీ మ్యూజిక్ డైరెక్టర్ గారి యొక్క సాంగ్స్ నచ్చట్లేదో లేకపోతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ నచ్చట్లేదో కానీ డైరెక్టర్ గారు లేకపోతే హీరో గారికి నచ్చలేదో తెలియదు కానీ మొత్తానికి అయితే డిఎస్పీ గారిని మార్చడం జరిగింది. అది ఎలాగంటే రీసెంట్గా తమన్ గారిని కన్సల్ట్ చేశారంట. ఈ సినిమాకు మొత్తానికి మీరే మ్యూజిక్ అందించాలి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పి చెప్పారంట. ఇందుకు తమన్ గారు అయితే అస్సలు ఒప్పుకోలేదంట. ఎందుకంటే టైం తక్కువగా ఉంది, 10 డేసే అయినా కూడా సెకండ్కి ఫస్ట్కి రెండు పార్ట్స్కి ఇవ్వాలంటే కష్టం కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ హాఫ్కి అయితే మ్యూజిక్ ఇస్తానని చెప్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆర్ఆర్ ఇస్తానని చెప్పేశాడు. సో మొత్తానికి అయితే ఫస్ట్ హాఫ్ అయితే తమన్ ఓకే అయిపోయాడు. సో సెకండ్ హాఫ్కి అయితే రకరకాలుగా వేరే డైరెక్టర్ కూడా ఇచ్చారంట. సో మొత్తానికి అయితే డిఎస్పీ కానీ మొత్తానికి తెప్పించేశారనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రం వేరే డైరెక్టర్ వస్తున్నారట, అది కూడా రకరకాలు కొట్టేస్తారు. సో మొత్తానికి అయితే ఈ సినిమాకు బీజిఎం మాత్రం ఎట్లుంటుందో తెలియదు కానీ మంచిగా ఉంటే ఓకే, కానీ ఇలా రకరకాలుగా డైరెక్టర్స్ వచ్చినా మాత్రం అవుట్పుట్ మాత్రం వేరే విధంగా ఉంటే మాత్రం ఫ్యాన్స్కి మాత్రం డిసప్పాయింట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఒక మూవీకి స్టోరీ ఎంత ముఖ్యమో బీజిఎం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే చూసాం కదా జైలర్ మూవీ ఏం లేకపోయినా కూడా బీజిఎంతోనే అల్లడించేశారు. సో మొత్తానికి అయితే పుష్ప 2లో దాదాపుగా డిఎస్పీ గారిని తప్పించడంపై మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. అదేవిధంగా అల్లు అర్జున్ గారి సినిమా పుష్ప 2 సినిమా ఎంతవరకు ఎన్ని వేల కోట్లు కలెక్షన్ చేస్తుందో, అదేవిధంగా మీరు ఫస్ట్ డే ఫస్ట్ షోకి ఏ థియేటర్కి వెళ్తున్నారు ఖచ్చితంగా మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. ఇంకా మన ఛానల్లో అన్ని సినిమా అప్డేట్స్ వస్తుంటాయి, బిగ్ బాస్ సీజన్ సంబంధించి అన్ని అప్డేట్ వస్తుంటాయి. ఖచ్చితంగా ఫాలో చేయండి. మన పేజ్ మంచి రీచ్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక్కసారి లైక్ కొట్టి చూడండి. మా.